గోవు సకల దేవతా స్వరూపం. సమస్త దేవతలంతా గోవులోనే కొలువై ఉంటారు. ఈ కారణంగానే గోమాతను పూజించటం వలన సకల దేవతలను ఆరాధించిన ఫలితం దక్కుతుందని అంటారు. భారతీయులు ఆవును గోమాత అని పిలుస్తారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ ఎంతో పవిత్రమైనది. ఆవును దర్శించి దినచర్యను ప్రారంభించటం ఎంతో శుభ శకునంగా భావిస్తుంటారు. శ్రీకృష్ణ పరమాత్మ గోపాలకుడిగా వ్యవహరించడానికి పురాణాలు కూడా చెబుతున్నాయి. గోవు సకల దేవతా స్వరూపం. సమస్త దేవతలంతా గోవులోనే కొలువై ఉంటారు. ఈ కారణంగానే గోమాతను పూజించటం వలన సకల దేవతలను ఆరాధించిన ఫలితం దక్కుతుందని అంటారు. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు తరువాత, కన్నతల్లి తరువాత గోమాత అని పిలిపించుకునే ఏకైక జీవి ఒక్క ఆవు మాత్రమే. భారతీయులకు ఆనాటి నుంచి ఆరాధ్య దేవతగా గోమాతను పూజిస్తున్నారు. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవతగా గోమాతను పూజిస్తున్నారు. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోవులు అధికంగా క్షీరం ఇవ్వాలని, అవి ఎప్పుడూ ఎవరి చేత దొంగిలించబడరాదని, దుష్టుల వాత పడకూడదని, అధిక సంతతి పొందాలని యజుర్వేదంలో శుభాకాంక్షలు వ్యక్తం చేయబడింది. యజ్ఞ యాగాదులలో వాహనానికై దుగ్ధఘృతాలనందించే గోవు సకల ప్రాణకోటికి జీవనాధారమైందని, గోసేవ వల్ల ధీరోదత్త గుణాలు అలవడగలవని, ధన సంపదలు వృద్ధి పొందగలవని ప్రశంసించబడింది. పసిపాప ఆకలి తీర్చడం నుంచి పరమశివుడికి అభిషేకం చేయడం వరకు గోవు పాలు శ్రేష్టమైనవిగా, విశిష్టమైనవిగా పంచగమ్యములు గోవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడ మొదలగు వాటిని పంచగవ్యములు అంటారు. ఆవు తన జీవిత కాలంలో నాలుగు లక్షల పదివేల నాలుగు వందల మందికి ఒక పూట భోజనాన్ని ఇస్తుందట. ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నైవేద్యం సమర్పించినట్లే అలాంటి గోవుకి అన్నం పెట్టే అవకాశం కలగడమే గొప్ప విషయంగా భావించాలి. గోవునకు ఆహారం సమర్పించినట్లయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నైవేద్యం సమర్పించినట్లే. వివాహమైన తర్వాత ఏ జంట అయినా తమకి కలగనున్న సంతానం గురించే కలలు కంటారు. సంతానం కలిగే విషయంలో ఏమాత్రం ఆలస్యం జరిగినా కలత చెందుతారు. భగవంతుడి అనుగ్రహాన్ని ఆశిస్తూ అనేక పూజలు, వ్రతాలు చేస్తుంటారు. తమ కోరికను నెరవేర్చమంటూ గుళ్ళు, గోపురాలు తిరుగుతుంటారు. ఇలా సంతానం కోసం తపించే వాళ్ళు ప్రతిరోజు తాము భోజనం చేసే సమయంలో కొంత భాగాన్ని గోవుకి పెట్టాలని చెప్పబడుతుంది. గోమాతకు అన్నం పెట్టడం వలన సంతాన భాగ్యం కలుగుతుందని పంచాంగ నిపుణులు అంటున్నారు. ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడని, అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పాఠవాలు సంతానం కలుగుతుందట. ఈ విధంగా చేయడం వలన వాళ్ళ కోరిక అనతి కాలంలోనే తీరుతుందని ప్రశస్తి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.